హేమ మరియు కరాటే కళ్యాణి వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటంటే, వీళ్ళు మనకు బ్రహ్మానందానికి ఎక్కువ వైఫ్గా వేసి తమాషగా కామెడీ పోర్షన్లు, కొంచెం ర్యాంప్గా ఉండే పోర్షన్లు తమాషగా వేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటంటే, కరాటే కళ్యాణి గారు ఒకప్పుడు పేకాట క్లబ్లో దొరికినప్పుడు ఇప్పుడు హేమ గారు ఆమెను అవమానకరంగా మాట్లాడినారు. తర్వాత మా ఎలక్షన్ అప్పుడు కూడా కరాటే కళ్యాణి గారికి ఓట్లు వేయకూడదు, గెలవకూడదు అని చెప్పి వాళ్ళ ప్యానల్ని నరేష్ గారిని అందరిని ఓడించమని చెప్పి ఈమె పిలిపించారు. తర్వాత ఈమె ఇప్పుడు బెంగళూరు డ్రగ్ కేసులో దొరికిన తర్వాత ఆమెకు కూడా అవకాశం దొరికింది కాబట్టి కరాటే కళ్యాణ్ గారు కూడా విమర్శించారు. హేమ గారు సరే అక్కడ ఉన్నానని చెప్పి గమ్ముగా అయిపోయింటే ఏం ఇబ్బంది ఉండదు. అక్కడ పక్కకు వచ్చి ఫోన్లో మాట్లాడతానని చెప్పని పక్కకు వచ్చి పోలీసు వాడికి పర్మిషన్ తీసుకొని నేను వేరే దగ్గర ఉన్నాను, వంట చేస్తున్నాను, బిర్యానీ చేస్తున్నాను అని చెప్పి అనేక నాటకాలు, అంటే సినిమాల్లో వేసే నాటకాలన్నీ అక్కడ వేసినారు. అప్పుడు పోలీసు వారికి కోపం వచ్చింది. ఏంది మనం ఇక్కడ అరెస్ట్ చేసి ఇక్కడ పెట్టుంటే ఇక్కడ లేను అక్కడ ఉన్నానని చెప్పిన దానివల్ల బెంగళూరు పోలీసు వాళ్ళు స్ట్రిక్ట్గా ఉండి ఈవెన్ మీడియాకి రిలీజ్ చేశారు. ముందు కర్ణాటక మీడియా ఎక్కువ ఫోకస్ చేసింది, తర్వాత తెలుగు మీడియా కూడా ఎక్కువ ఫోకస్ చేసింది. ఈమె అనవసరంగా నాటకాలు ఆడి బద్నామైంది. ఇక్కడ ఉండడం తప్పు, డ్రగ్స్ దానిలో టెస్ట్లో కూడా ఈమెకి డ్రగ్స్ తీసుకున్నట్టు వచ్చింది. ఇంతకుముందు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద గయ్యని పడేది. ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంటు అప్పుడు ఉన్నప్పుడు డ్రగ్స్ కేసు అని చెప్పి పెద్ద పెద్ద హీరోయిన్లు పిలిచి షో చేసి వాళ్ళని చాలా రోజులు తిప్పి తిప్పి వాళ్ళ దగ్గర డబ్బులు దండుకున్నారో ఏం చేశారో ఆ కేసులు లేకుండా చేశారు. చిన్నపిల్లలకు కూడా డ్రగ్స్ అలవాటు చేసే పరిస్థితి తెలంగాణలో వచ్చిన దానివల్ల రేవంత్ రెడ్డి గారు స్ట్రిక్ట్గా ఎవరన్నా ఉండిండి డ్రగ్స్ కేసు ముందు అరెస్ట్ చేసి లోపలేసిండి అని చెప్పి ఆయన స్ట్రిక్ట్ ఆర్డర్ ఇచ్చిన దానివల్ల అక్కడ తెలంగాణలో చేసుకోకుండా బెంగళూరులో పోయి కర్ణాటకలో పోయి అక్కడ పార్టీలు చేసుకుంటున్నారు. ఇక్కడ అక్కడ పార్టీలు కూడా అక్కడ పట్టుకున్న దానివల్ల అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన దానివల్ల పట్టుకున్నారు. వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఇప్పుడు ఉండిన దానివల్ల ఒకరు దొరికితే ఒకరు, వాళ్ళు ప్యాకాట్లో దొరికారు కాబట్టి కరాటే కళ్యాణి హేమ గారు ఆమెను విమర్శించారు. హేమ గారు ఇక్కడ డ్రగ్స్ కేసులో దొరికింది కాబట్టి కరాటే కళ్యాణి తర్వాత తమన్నా వీళ్ళందరూ బాగా విమర్శించారు. ఈమెని ఎవరు విమర్శించినా ఏమించినా ఈ డ్రగ్స్ కేసు అనేది వారం రోజుల నుండి హేమాని ఎక్కువ ట్రోల్ చేయడం వల్ల ఎక్కువ పబ్లిసిటీ అయితే ఈ సెలబ్రిటీలను ఎక్కువ పబ్లిసిటీ చేసిన దానివల్ల సామాన్యులు కూడా ఈ డ్రగ్స్ ఏందో బాగుంది తీసుకోవచ్చు అని అనుకుంటారు. సినిమాల్లో కూడా సిగరెట్లు తాగినట్టు, మందు తాగినట్టు చూపించిన దానివల్ల ఇప్పుడు ఒక 80% జనాలు మందుకు అలవాటు పడిపోయినారు. సిగరెట్లు అదే ఒక క్లాస్ అనుకుని అలవాటు పడినారు. ఈ సినిమా యాక్టర్లు చేసే పని వల్ల చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఇలా డ్రగ్స్ రోజు చెప్తా ఉంటే న్యూస్లో చెప్తున్న దానివల్ల సాధారణ జనాలు కూడా డ్రగ్స్ అంటే ఏంది అని తెలియని వాళ్ళకి కూడా ఓహో ఇదేదో తీసుకుంటే బాగుండని చెప్పని రేపు రేవు పార్టీలు కూడా పర్మిషన్ ఏంటి మాకు అని చెప్పి స్ట్రైక్ చేసినా చేస్తారు. అలా సమాజం ఒక రూపంగా వెళ్ళిపోతూ ఉంది. ఈ సెలబ్రిటీలు జాగ్రత్తగా ఉండాలా. అందరినీ నోరేసుకోబడ్డం, వాళ్ళ మీద ఎంతోమంది కన్ను ఉంటుంది. వీళ్ళు ఏం చేసినా మంచి చేసినా పబ్లిసిటీ బాగా అవుతుంది, చెడ్డ చేసినా పబ్లిసిటీ అవుతుంది. అట్లాంటప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలా. అలా కాకుండా వీళ్ళు ఇలా రేవు పార్టీలు, సిగరెట్లు, మందు అనేక రకాల బానిస అవడం మంచి పద్ధతి కాదు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి ఇలా యాక్టర్స్ చేయడం వల్ల.